ప్రభునందు ప్రియ సహోదరుడి సహోదర, దేవుని యొక్క నామములో మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. మరొక శుభవర్తమానాన్ని దేవుని వాక్యంలో నుంచి విందాం. పరిశుద్ధ గ్రంథంలో మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం పదమూడవ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళెను. వాయిద్య సమ్మేళనం మధ్యలో కొద్ది క్షణాలు మౌనం ఆవరిస్తుంది. వెంటనే సంగీతం మళ్ళీ మొదలవుతూ ఉంటుంది. ఈ మౌనములో సంగీతమేమీ వినిపించదు. మన జీవితపు సంగీత సమ్మేళనంలో ఇలాంటి మౌనాలు వచ్చినప్పుడు మన రాగం అయిపోయిందని భ్రమపడతాం. దేవుడు తానే ఒక్కొక్కసారి మనకిష్టం లేని మిశ్రమాన్ని, అనారోగ్యాన్ని, మన అంచనాల వైఫల్యాన్ని, ప్రయత్నాల పరాజయాన్ని మనకి కలిగించి సాగుతున్న రాగం ఆగిపోయేలా చేస్తాడు. మన స్వరం మోగబోయింది అని చిన్నబుచ్చుకుంటాం. మన సృష్టికర్త ఆనందానికై జరిగే సంగీత కచేరీలో మన గొంతు కలపడం లేదే అని నిరాశపడతాం. సంగీత విద్వాంసులు ఈ మౌనం ఎంతసేపు ఉండాలో ఎలా తెలుసుకుంటారు? జాగ్రత్తగా గమనిస్తే తెలుస్తుంది. మౌనంలో కూడా వాళ్ళు తాళం వేసుకుంటూనే ఉంటారు. ఆ తాళం ప్రకారం ఖచ్చితమైన సమయానికి సంగీతం మళ్ళీ ఎత్తుకుంటారు. మన జీవన రాగాలను కూడా దేవుడు తాళం వేయకుండా ఆలపించడు. రాగం ఏమిటో తెలుసుకోవడం మన విధి. అది తెలిస్తే మౌనం ఎంతసేపు ఉంటుందో తెలుస్తుంది. ఈ మౌనాలు సంగీతానికి అడ్డురావు, తాళాన్ని అధిగమించవు, పాటలోని మాధుర్యాన్ని చెడగొట్టవు. మనం దేవుని వైపుకి చూస్తే దేవుడే మన రాగాలకు తాళం వేస్తుండడం చూస్తాం. ఆ తాళాన్ని అనుసరిస్తే మౌనం తర్వాత వచ్చే స్వరాన్ని సరిగ్గా ఎత్తుకోగలుగుతాం. మౌనం వచ్చినప్పుడు సంగీతం అయిపోయిందని నిరుత్సాహపడితే వెనుకబడిపోతాం. మౌనంలో కూడా సంగీతం ఉందని మర్చిపోవద్దు. జీవన రాగం ఆలపించటం చాలా కష్టమైన పని. దేవుడు మనకెంతో ఓపికతో నేర్పిస్తున్నాడు. ఎంతకాలమైనా ఆ రాగాలను మనం నేర్చుకోవాలని ఎదురుచూస్తున్నాడు. దైనందిన జీవితపు హడావడిలోంచి, ప్రపంచ పోకడల పరుగు పందాల నుంచి పరలోకపు నీడలోనికి, పరిశుద్ధిని జాడలోకి కాసింతసేపు ఇటు రమ్మని కబురందిందా? బహుశా ఎడారి సీమల్లోకి, ఒంటరితనంలోకి, దేవుని సన్నిధిలోకి ఈ ఏకాంతములో నాతో గడపమంటున్న ఆయన కోమల స్వరం వినటానికి పిలుపు నీకు అందిందా? క్రీస్తు నడిచిన ఇరుకుదారుల్లోకి, జీవజలం ప్రవహించే వాగుల్లోకి, దేవునితో కలిసి నడిచే ధన్యతలోకి, ఆయన ఇల్లు కనిపించే చెరువులోకి పిలుపు అందిందా? నీడ కోసం, నిర్మలత్వం కోసం దేవా నీకు వందనాలు. నీ ప్రేమ చూపిన రహస్య బాటల కోసం, చీకటిలో మాకు నేర్పిన చిత్రమైన పాఠాల కోసం దేవా నీకు వందనాలు. అన్నిటినీ అందంగా నిర్వహిస్తాడు. ఆయనతో ఉంటే మన భారం వహిస్తాడు. ఆయన సిలువు నీడలో ఏకాంతములో మనల్ని నిలిపినందుకు, పిలిచినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ముందుకు సాగిపోవలసిన వారమై ఉన్నాం. మన జీవిత వైఫల్యాలను విజయాలుగా మార్చగలిగిన, మన జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి క్లిష్ట పరిస్థితుల్ని ఆశీర్వాదంగా మార్చగలిగిన ఆ మహాదేవుని యొక్క మహిమను బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆయన కృపలో ముందుకు సాగిపోదాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. దయగల మా తండ్రి, ఈ చిరు సందేశాన్ని విన్నటువంటి మా ప్రియబిడ్డలందరినీ ఆశీర్వదించండి. వారి జీవితాన్ని సుమధుర సంగీతమయంగా, ఆరాధనామయంగా, దీవెనకరంగా మార్చండి. వారు ఎదుర్కొనుచున్నటువంటి ప్రతి విధమైనటువంటి విషాదకరమైన పరిస్థితుల్ని, ఇరుకైనటువంటి సంఘటనలని వారికి ఎంతో మేలుకరంగా మార్చి మీ నామ మహిమ కొరకు వారిని వర్ధిల్ల చేయమని యేసు నామం పేరట ఈ మనవులు అడిగి వేడుకుని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.